హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జూలై నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. కుంభరాశి వారు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని చూడండి. జూలై నెలలో మీ జీవితంలో చాలా మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇలా జరిగి తీరుతుంది. మరి జూలై నెలలో కుంభరాశి వారికి ఏం జరగబోతుంది, వీరికి ఈ నెలలో లాభాలు కలుగుతాయా, నష్టాలు కలుగుతాయా, ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఈ నెలలో కుంభరాశి వారు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ pariharalu చేయాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి, గాయతత్వానికి చెందిన స్థిర రాశి, రాజకీయ అధిపతి శనిగ్రహం. కుంభరాశి వారు సాధారణంగా విన్నత ఆలోచన కలిగి మరియు స్వతంత్రం కోరుకుంటూ ఉంటారు. వీరు సమాజ శ్రేయస్సు పట్ల ఆసక్తి చెందుతారు. ఇతరులకు సహాయం చేయడానికి ముందుంటారు. సామాజిక న్యాయం, మానవత్వం అంటే విషయాలకు వీరు ప్రాధాన్యత ఇస్తారు. వీరు చాలా తెలివైన వారు, మేధావులు మరియు కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. సాంకేతిక విజ్ఞానము మరియు పరిశోధన రంగాలలో రాణించడం. ఓసారి వీరు చాలా ముందుగా నిర్ణయాలు తీసుకుని వారిని విసిగిస్తూ ఉంటారు. భావోద్వేగాలను బలహీనంగా వ్యక్తం చేయడంలో వీరు అధికంగా ఆసక్తి చూపుతారు. దీని వలన మీరు కొంచెం దూరం ఉన్నట్లుగా అనిపించవచ్చు. స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు, కానీ వారి వ్యక్తిగత స్వాతంత్రాన్ని ఎప్పుడూ కోరుకుంటారు. అయినప్పుడు వీరి ఆత్మీయత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఇది ఇతరులకు ఆశ్చర్యం కలిగించవచ్చు. శని ప్రభావం వల్ల వీరు క్రమశిక్షణ, బాధ్యత మరియు కష్టపడే గుణాన్ని కలిగి ఉంటారు. భవిష్యత్తు గురించి ఆలోచించేవారు మరియు ప్రణాళికలు చేసుకునేవారు. అయితే కొన్నిసార్లు అతి ఆలోచన, ఆందోళన వీరి ప్రభావితం చేయవచ్చును. వీరికి మిశ్రమ ఫలిత సమయం. కొన్ని విషయాలలో విజయాలను సాధించవచ్చు, కానీ కొన్ని విషయాలలో జాగ్రత్త అవసరం. ముఖ్యం. శని మరియు గురు ప్రభావ కారణంగా ఈ నెల మొత్తం మీద మీ మాస్టర్ స్థిరంగా ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా సంబంధిత విషయంలో మరియు బంధాల విషయంలో తగిన జాగ్రత్త అవసరం. ధైర్యం మరియు ఆత్మవిశ్వాసం పెరిగే సూచనలు ఉన్నాయి. ఈ నెలలో మీ ఆలోచనలు కొంచెం అధికంగా ఉండవచ్చు. మీరు ఎక్కువగా విశ్లేషణ చేయడం, ఏ విషయమైనా లోతుగా ఆలోచించడం చేస్తారు. ఇది కొన్నిసార్లు మీకు సహాయపడుతుంది, కానీ కొన్నిసార్లు అవసరంగా సమయాన్ని వృధా చేసే అవకాశం ఉంది. అందుకే నిర్ణయాలు తీసుకునే సమయంలో ఇతరుల సహాయం తీసుకోవడం మంచిది. పెద్దల మాట వింటే మంచి ఫలితాలు వస్తాయి. జూలై నెలలో కుంభరాశి వారికి ఆర్థికంగా కొంత స్థిరత్వం ఉంటుంది, కానీ అనూహ్య ఖర్చులు స్థిరంగా ఉండాలి. మీరు మీ ఆదాయాన్ని పెంచుకోవడానికి కొత్త మార్గాలు అన్వేషించవచ్చు మరియు మీ ప్రయత్నాలు నెమ్మదిగానైనా ఫలితం లభించడం ప్రారంభించవచ్చు. అయితే పెద్ద ఆర్థిక లావాదేవీలో అప్రమత్త అవసరం, ఎందుకంటే మోసాలు జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి ఏ ఒప్పందమైనా సంతకం చేసే ముందు అన్ని వివరాలను పరిశీలించండి. స్నేహితులు లేదా సామాజిక కార్యకర్తల కోసం ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు. పెట్టుబడి విషయంలో తొందరపాటు నిర్ణయాలు మానుకోవాలి. ముఖ్యంగా ఊహందని చేత పెట్టుబడులు లేదా రిస్క్లో కూడిన వ్యాపారంలో జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు చేసే విషయంలో కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి, లేదంటే భవిష్యత్తులో వాటిని తిరిగి చెల్లించడం కష్టంగా మారవచ్చు. పాత అప్పులు తీర్చడానికి మీరు ఈ నెలలో తీవ్రంగా ప్రయత్నిస్తారు. ఇది మీకు కొంత ఆర్థిక పరిస్థితిని కలిగిస్తుంది లేదా అమ్మకాలకు సంబంధించి కొంత లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. ఆశించినంత వేగంగా పనులు జరగకపోవచ్చు. ఇది మీకు నిరాశను కలిగిస్తుంది. వారసత్వ ఆస్తికి సంబంధించిన వివాదాలు తిరిగి తలెత్తి రావచ్చు. దీనికి కుటుంబ సభ్యుల మధ్య సుదీర్ఘ చర్చలు, రాజీ పడడం అవసరం కావచ్చు. ఇంటి వాతావరణంలో కొన్ని మార్పులు లేదా ఆస్తి సంబంధిత చిన్నపాటి వివాదాలు తలెత్తడం ఇది మానసిక ప్రశాంతతకు భంగం కలిగిస్తుంది. మరమ్మతులు లేదా పునరుత్ప పనులు సంభవించి ఖర్చులు ఊహించని దానికంటే ఎక్కువగా ఉండవచ్చు. దీనివల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. జూలై నెలలో కుంభరాశి ఉద్యోగస్తులకు పని
ప్రదేశంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ఆలోచనలు మరియు క్రియేటివిటీ మీకు గుర్తింపును తెచ్చిపెట్టవచ్చును, కానీ అదే సమయంలో పని భారం పెరగవచ్చును. మీకు అదనపు బాధ్యతలు అప్పగించవచ్చు. దీనివల్ల మీకు ఎక్కువగా గంటలు పని చేయాల్సి రావచ్చు. మీ కృషికి తగ్గిన గుర్తింపు నెమ్మదిగా లభించవచ్చు లేదా కొన్నిసార్లు మీ విజయాలు ఇతరులకు అందించడం. ఇది మీకు కొంత నిరాశను కలిగిస్తుంది. సహ ఉద్యోగులతో చిన్నపాటి అపార్థాలు లేదా విభేదాలు తలెత్తవచ్చు. కాబట్టి సమన్వయంతో వ్యవహరించడం. కొంతమందికి ఈ నెలలో ఆరోగ్య మార్పుల గురించి ఆశించవచ్చు లేదా కొత్త ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారు వ్యాపారంలో కొంతమంది గమనం లేదా అనూహ్య సమస్యలు ఎదురుకావచ్చు లేదా చిన్నపాటి ఒప్పందాలలో సమస్యలు తలెత్తవచ్చు. లాభాలు తగ్గుముఖం పట్టవచ్చు, కానీ జాగ్రత్తగా వ్యవహార అమలు చేయాలి. భాగస్వామి వ్యాపారంలో విభేదాలు తలెత్తకుండా చూసుకోవాలి, లేదంటే అవి ఆర్థిక నష్టాలకు. పెద్ద వ్యాపార నిర్ణయాలు తీసుకోవడం లేదా పెద్ద పెట్టుబడులు పెట్టడం మంచిది కాదు. జూలై నెలలో కుంభరాశి వారికి కుటుంబంలో కొంత ఒత్తిడి ఎదురు కావచ్చు. కుటుంబ సభ్యుల మధ్య అపార్థాలు లేదా చిన్నపాటి విభేదాలు, ముఖ్యంగా పెద్దలతో లేదా ఇంటి వాతావరణంలో కొంత అశాంతి నెలకొనే అవకాశం ఉంది. మీలో వ్యక్తిగత సాన్నిధ్యం పట్ల కొన్నిసార్లు కుటుంబ సభ్యులపై ప్రభావం పెంచవచ్చు. మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువగా సమయం గడపాలి మరియు వారి భావాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. దాంపత్య జీవిత విషయానికి వస్తే వివాహితుల జీవిత భాగస్వామితో సంబంధం సాధారణంగా ఉంటుంది. చిన్నపాటి బాధ్యతలు రావచ్చు. మీ మాట తీరులో జాగ్రత్త వహించాలి, లేదంటే మీ మాటలో తప్పుగా అర్థం చేసుకోబడతాయి. చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ప్రేమలో ఉన్నవారు తమ సంబంధాలలో స్థిర న్యాయం కోరుకుంటారు. కానీ ఈ నెలలో చిన్నపాటి సమస్యలు తర్వాత ఈ నెలలో ఇవి అవివాహితులకు వివాహ ప్రయత్నాలలో కొంత లేదా అడ్డంకులుగా ఎదురుకావచ్చు. ఆశించని సంబంధాలు కుదరకపోవచ్చు. తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా కొన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి ముందుకు తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా అన్ని విషయాలను సరిగ్గా పరిశీలించి ముందుకు సాగండి. సంతానం ఉన్నవారికి వారి ఆరోగ్యం పట్ల లేదా విద్య పట్ల పిల్లల ప్రయత్నాలలో కొన్ని మార్పులు లేదా వారి పట్ల ఆందోళనలు తలెత్తవచ్చు. వారితో ఎక్కువగా సమయం గడపాలి. సంతానం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ నెలలో కొంత అనూహ్యం ఎదురు కావచ్చు. విద్యార్థులకు జూలై నెలలో కొత్త సవాళ్లుగా ఉండవచ్చు. ఏకాగ్రతగా వహించాలి మరియు చదువుపై దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. పరీక్షలు ఆశించని ఫలితాలను పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి కొత్త ఆలస్యం లేదా అడ్డంకులు ఎదురు కావచ్చు. రాజకీయ నాయకులకు ఈ నెలలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. మీ ప్రతిష్టకు తగ్గ ఫలితం కలిగించే ప్రయత్నాలు జరగవచ్చు. ప్రజా మద్దతు పొందడానికి మీరు మరింత కృషి చేయాలి. కొన్నిసార్లు మీ మాటలు లేదా చర్యలు తప్పుగా అర్థం చేసుకోబడతాయి, వివాదాలకు దారితీయవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ నెలలో మీకు అనుకూలమైన ఫలితాలు లభించవచ్చు. రాజీ మార్గాలను అన్వేషించడం మంచిది. ఈ నెలలో మీరు శారీరకంగా, మానసికంగా అలసట మరియు బలహీనతను అనుభవించే అవకాశం ఉంది. మీ శారీరక శక్తి స్థాయిలో తక్కువగా ఉన్నట్లుగా అనిపించవచ్చు. దీనివల్ల రోజువారీ పనులు కూడా అలసటగా మారుతాయి. రోగాలు లేదా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అవి ఈ నెలలో తిరిగి తిరగబెట్టే అవకాశం ఉంది. కాబట్టి వాటి పట్ల అప్రమత్తంగా ఉండాలి మరియు నిరంతరం వైద్యుడు పరీక్ష కేంద్రంలో ఉండడం సూచించబడుతుంది. క్రమం తప్పకుండా వ్యాక్సిన్ చాలా ముఖ్యం. మీరు మానసిక ఒత్తిడి మరియు ఆందోళన ఎక్కువగా ఉండవచ్చు. ఇది మీ శారీరక ఆరోగ్య ప్రతికూల ప్రభావం చూపుతుంది. తగినంత నిద్ర లేకపోవడం వల్ల మీరు రోజంతా అలసటగా, చికాకుగా, దృష్టిలో లోపంగా ఉంటారు. డిస్టిమిట్ లేదా ఆత్మవిశ్వాసం కోల్పోవడం లక్షణాలు పెరగడం వల్ల సూచించబడతాయి. అవసరమైతే నిపుణుల సలహా తీసుకొని వెల్లడించండి. కుంభరాశి వారికి జూలై నెలలో కుజుడి ప్రభావం కొన్ని ముఖ్యమైన అంశాలలో ప్రత్యేకమైన జాగ్రత్తలను సూచిస్తుంది. సాధారణంగా శక్తి, ధైర్యము, సంకల్పము మరియు దృఢత్వము ప్రతీక ఈ గ్రహం యొక్క ప్రభావం ఉన్నవారు కుంభరాశి వారు ఈ నెలలో మీ వారి వ్యక్తిగత భద్రత, సంబంధాలు మరియు మానసిక స్థితి పట్ల మరింత అప్రమత్తంగా ఉండాలి. కుంభరాశి వారికి సామాజికంగా శాంతి స్వభావం మరియు మానసిక దృఢ సంకల్పం ఉన్నప్పటికీ కుజుడి ప్రభావం వల్ల వారిలో కోపము, ఆవేశము పెరిగే అవకాశం ఉంది. ఇది కొన్నిసార్లు అనూహ్య సంఘటనలకు దారి తీసుకురావచ్చు. ఈ నెలలో కుంభరాశి వారు కోపాన్ని నియంత్రించుకోవడంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవచ్చు. ప్రభావం ఉంది కాబట్టి మీరు చివరకు సహనం మరియు తొందరపాటు స్వభావం పెరిగే అవకాశం ఉంది. చిన్నపాటి విషయాలకు కూడా మీరు సులభంగా కోపం మారవచ్చు మరియు మీ మాటలు లేదా చర్యలు ఇతరులను బాధ పెట్టవచ్చు. కుటుంబ సభ్యులతో, స్నేహితులతో లేదా పని ప్రదేశంలో సహ ఉద్యోగులతో అనవసరమైన వాదనలు లేదా ఘర్షణ తలెత్తవచ్చు. మీలోని మీ ఆవేశం వల్ల మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవచ్చు. ఇవి మీకు తర్వాత పశ్చాత్తాపాన్ని కలిగించవచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి మీరు ప్రత్యేకంగా కృషి చేయాలి. లోతైన శ్వాస వ్యాయామం, ధ్యానం లేదా కోపాన్ని తగ్గించే ఇతర పదార్థాలను అభ్యసించడం ద్వారా మీకు మీ భావోద్వేగాలను నియంత్రించుకోవచ్చు. ఈ సంఘటనలు లేదా ప్రయాణాలు జరిగే అవకాశం కూడా ఉంది కాబట్టి కుంభరాశి వారు ఈ నెలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఇది ప్రత్యక్షంగా పెద్ద ప్రమాదాలు కాకపోయినా చిన్నపాటి గాయాలు లేదా ఇబ్బందులు తలెత్తవచ్చు. ముఖ్యంగా పదునైన వస్తువులతో పనిచేసేటప్పుడు, యంత్రాలు ఆపరేట్ చేసేటప్పుడు లేదా ఆటలు ఆడేటప్పుడు జాగ్రత్త వహించండి. చిన్నపాటి కొలత దెబ్బలు లేదా వెనుకబడి అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి వాహనం నడిపేటప్పుడు అత్యంత అప్రమత్తంగా ఉండాలి. అతి వేగం దూరంగా ఉండకండి. ట్రాఫిక్ నిబంధనలు ఖచ్చితంగా పాటించండి. తొందరపాటు డ్రైవింగ్ వల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. మీరు అలసిపోయి ఉన్నప్పుడు లేదా మానసికంగా శాంతిని ఉన్నప్పుడు డ్రైవింగ్ చేయకుండా ఉండడమే మంచిది. ఇంట్లో లేదా పని ప్రదేశంలో అగ్ని సంబంధిత సమస్యలు లేదా ఎలక్ట్రానిక్ షార్ట్ సర్క్యూటింగ్ తలెత్తే అవకాశం ఉంది. వంట చేసేటప్పుడు లేదా విద్యుత్ వస్తువులను ఉపయోగించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. మీ కోపం వల్ల లేదా తొందరపాటు వల్ల శారీరక గాయాలు లేదా తలెత్తవచ్చు. మీరు అటువంటి పరిస్థితులకు దూరంగా ఉండడం మంచిది. కొన్నిసార్లు మీ ఆవేశం లేదా తొందరపాటు వల్ల మీ విలువైన వస్తువులకు నష్టం జరగవచ్చు. నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల నష్టాలు సంభవించవచ్చు. ఈ పరిస్థితులు మీలో మానసిక ఒత్తిడికి, ఆందోళన మరియు నిరాశను పెంచను. మీరు నిరంతరం భయంతో లేదా చికాకుకు ఉండవచ్చు. ఇది మీ రోజువారీ కార్యక్రమకు ఆటంకం కలిగించవచ్చు మరియు మీ వ్యక్తిగత సంబంధాలపై కూడా ప్రతికూల ప్రభావం చూపబడుతుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ధ్యానము, యోగా లేదా లోతైన శ్వాస వ్యాయామం చేయండి. ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. జూలై నెలలో కుజుడి ప్రతికూల ప్రభావాలను తగ్గించుకోవడానికి కొన్ని పరిహారాలు చేయాలి. ప్రతి మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించడం వల్ల కుజుడి ప్రతికూల స్వభావం తగ్గి శక్తి, ధైర్యము మరియు లక్షణాలు లభిస్తాయి. సుబ్రహ్మణ్యేశ్వర అష్టసూత్రం లేదా పంచముఖి సూత్రం పఠించడం, ప్రతి మంగళవారం hanuman chalisa పారాయణం చేయడం వల్ల శక్తి, ధైర్యము మరియు ప్రమాదాల నుండి రక్షణ లభిస్తుంది. ఎరుపు రంగు పుష్పాలు, కందిపప్పు, బెల్లం, రాగి వస్తువులు పేదలకు లేదా ఆలయంలో దానం చేయడం వల్ల కుజుడి అనుకూలత పెరుగుతుంది. ఎరుపు వండడం ధరించడం లేదా రుద్రాక్ష ధరించడం కూడా కుజుడి ప్రభావాలు సన్నిహిత్యం చేయగలుగుతుంది. ఈ మంత్రం జపించడం వల్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ధ్యానము, యోగా మరియు ప్రాణాయామం వంటివి చేయడం వల్ల మానసిక ఒత్తిడి తగ్గి ప్రశాంతత సహాయపడడం మంచిగా ఉంటుంది కూడా. ఇక శుభ ఫలితాలు కలుగుతాయి, లభిస్తాయి. ఈ పరిహారాలను శ్రద్ధ, భక్తి మరియు నమ్మకంతో పాటించడం ద్వారా మీకు జూలై నెలలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి మీ జీవితంలో స్థిరత్వాన్ని మరియు తేజస్సును ఎదుర్కోగలుగుతారు. ఇక ఈ నెల మీకు అనుకూలంగా ఉన్న తేదీలు 7, 9, 14, 18, 25, 27. ప్రతికూలంగా ఉన్న తేదీలు 2, 4, 12, 16, 21, 23, 29. ఇది జూలై నెల కుంభరాశి వారి రాశి ఫలితాలు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.